అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తూర్పు గోదావరి జిల్లాలో తీవ్ర నష్టాన్ని మిగిల్చింది మొంథా తుఫాన్. కడియం మండలంలో వేల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లింది. కిలోమీటర్ల మేర వరి పంట నేల కొరిగింది. రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో అయితే పలు చోట్ల పంట నీట మునిగిపోయింది. రైతన్నలు లబోదిబోమంటున్నారు. కడియం మండలంలో పంట నష్టానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
ప్రస్తుతం మనం తూర్పుగోదావరి జిల్లా రూరల్ ప్రాంతంలో ఉన్నాము. రూరల్ ప్రాంతానికి సంబంధించి యావ రోడ్డులో వరి రైతు ఆవేదన అంత ఇంత కాదు. ఒకసారి చూడొచ్చు, పెద్ద ఎత్తున కిలోమీటర్ల మేర వరి చేలు ఏ రకంగా పడిపోయినాయో ప్రస్తుతం ఒకసారి విజువల్స్లో చూడొచ్చు. మొత్తం కొంకిలి కొంకిలి కింద పడిపోయినటువంటి దృశ్యాలు. ఇది కడియం మండలానికి సంబంధించినటువంటి రూరల్ ప్రాంతం అంతా కూడా స్థానిక ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి కూడా ఎప్పటికప్పుడు ఇవన్నీ కూడా పరిశీలించారు, రైతులకు హామీ ఇచ్చినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఇక్కడ మొత్తం చేలన్నీ కూడా కొంకిలతో సహా పడిపోయినాయి. పాలదశకు వచ్చినటువంటి ఈ వరి చేలకు సంబంధించినటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. ప్రస్తుతం ఎక్కడా సరే మొత్తం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా రైతాంగాన్ని ఆదుకుంటామని ఇప్పటికే ఏపీ సీఎం చంద్రబాబు రైతులకు అలాగే కౌలు రైతులకు హామీ ఇచ్చిన నేపథ్యంలో రైతన్నలంతా కూడా తుఫాను ప్రభావంతో పెద్ద ఎత్తున దెబ్బతిన్నారు. వరి పంట కానివ్వచ్చు, అరటి పంట కానివ్వచ్చు, బొప్పాయి పంట, అనేక ఉద్యానవన పంటలన్నీ కూడా దెబ్బతిన్నాయి. మొత్తం ఒకసారి చూడొచ్చు, మొత్తం కూడా పెళ్ళల పెళ్ళల కింద చేతికి అందొచ్చినటువంటి పంట కొన్ని చోట్లయితే ఒక్క రూరల్ ప్రాంతంలోనే ఇక్కడ 70,800 హెక్టార్లలో ఈ సాగు పండిస్తే ప్రస్తుతానికి మాత్రం 16,900 హెక్టార్లలో ఈ పంట నేల కొరిగినట్లుగా అయితే అధికారులు గుర్తించారు. దాదాపుగా ఇక్కడ సంబంధించి మొత్తం నష్టం చాలా పెద్ద ఎత్తున ఉందంటున్నారు. తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి 411 సెంటీమీటర్ల వర్షపాతం ఈ తుఫాను నేపథ్యంలో కురియడంతో పెద్ద ఎత్తున నీరు చేరిపోవడంతో ఇప్పటికే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి అటు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో దాదాపుగా 20,000 ఎకరాలకు పైగా పంట నష్టం వాటిల్లినట్టుగా తెలుస్తుంది. మొత్తం కూడా అటు ఇటు మొత్తం ఏదైతే జేగురుపాడు కానివచ్చు, కడియం రూరల్ ప్రాంతం కానివచ్చు, సీతానగరం మండలం కానివచ్చు, అనేక ప్రాంతాల్లో ఇదే పరిస్థితి. ప్రస్తుతం ఒకసారి వెనకున్నటువంటి వరి చేలకు దుస్థితి ఒకసారి చూసుకుంటే ఆ రైతు పండించినటువంటి పంట చేతికి అందొచ్చిన తర్వాత పాలదశకు వచ్చిన తర్వాత ఏ రకంగా పడిపోయిందో ఒకసారి లాంగ్ లుక్ లో చూసుకోవచ్చు. పెద్ద ఎత్తున ఒడిలొడుల కింద పడిపోయినటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. ఈ రైతాంగం మొత్తం కూడా అంటే నిన్న ఏపీ సీఎం చంద్రబాబు మొత్తం కూడా ఈ ఉమ్మడి తూర్పుగోదావరికి కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏరియల్ సర్వే నిర్వహించారు. ఆ ఏరియల్ సర్వే సంబంధించినటువంటి వరద ప్రవాహం ఎంతవరకు ఉంది ఏంటనేది మొత్తం కూడా ఇప్పటికే సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. చాలా చోట్ల విద్యుత్ సరఫరా ఆగిపోయింది. మొత్తం కిలోమీటర్ల మేర పడిపోయినటువంటి వరి చేల దుస్థితి ఒక్కసారి కళ్ళకట్టే చూపించే ప్రయత్నం ఇది అంతా కూడా. అంటే ఒకసారి చూసేటువంటి పరిస్థితి కాదు, కేవలం ఇది మనం రూరల్ ప్రాంతానికి సంబంధించి అంటే ఒక వెళుతూ కూడా చూపిస్తున్నామంటే కిలోమీటర్ల మేర రైతు ఎన్నో నెలల నుంచి వేలకు వేలు పెట్టుబడి పెట్టి పడిపోయిన దృశ్యాలు చూడొచ్చు. చాలా చోట్ల వరి నిలబడి ఉన్నప్పటికీ కూడా ఈ అధిక వర్షం, అధిక గాలితో పెద్ద ఎత్తున తుఫాను ప్రభావంతో పూర్తిగా పడిపోయింది. మొత్తం చేతికి ఇంకొక నెల రోజుల్లో చేతికి అందొచ్చేటువంటి పంట స్వర్ణ పంట అంతా కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఒక్కొక్క పంట పండిస్తుంటారు. ఏదైతే దాళవాకు సంబంధించి ఒక పంట పండిస్తుంటే సార్వా సమయాల్లో ఒక పంట పండిస్తుంటారు. ఇప్పుడు మరొక చోట చూడొచ్చు, మొత్తం రైతులకు సంబంధించి వేల ఎకరాల్లో రైతులు ఉన్నారు. 1500 నుంచి 2000 ఎకరాలకు పైగా ఈ కడియం రూరల్ ప్రాంతానికి సంబంధించినటువంటి పంట పండించారు. పూర్తిగా ఒక రైలు ప్రయాణం చేసినప్పుడు మనం ఎంత ఆహ్లాదకరంగా వెళ్తామో ఇక్కడ కడియం ప్రాంతంలో రైతుకు సంబంధించినటువంటి పంట పొలాల్లో హృదయ విదారక దృశ్యాలు కనిపిస్తుంటాయి. చేతికి అందొచ్చినటువంటి పంట పూర్తిగా డ్యామేజ్ అయ్యి పడిపోయినటువంటి దృశ్యాలు ఇక్కడే కాదు, ఇంకా కొన్ని కిలోమీటర్ల మేర వెళ్ళినా కూడా ఇదే పరిస్థితి. ఇక్కడ కడియం రూరల్ సంబంధించి అనేక ప్రాంతాల్లో అటు కడియంలో నర్సరీలకు సంబంధించినటువంటి చాలా చెట్లు కూడా పడిపోయినట్టుగా నర్సరీ రైతులు కూడా చెప్తున్నారు. ప్రస్తుతం ఎక్కడ ఏ చేను కలిపినా, ఏ యజమానిని కదిపినా సరే పూర్తిగా పడిపోయినటువంటి చాలా దుస్థితి చూడొచ్చు. వేల ఎకరాల్లో ఇదే పరిస్థితి, కొన్ని వేల హెక్టార్లలో పూర్తిగా పడిపోయి డ్యామేజ్ అయిపోయినటువంటి ప్రస్తుతం వరి చేలకు సంబంధించి ఒకసారి కళ్ళ కట్టినట్టు చూపించే ప్రయత్నం చేస్తున్నాము. ప్రస్తుతం అయితే మాత్రం రైతులకు ఎమ్మెల్యేల దగ్గర నుంచి స్థానిక అధికారులకి వాళ్ళు మొరపెట్టుకున్నా సరే పూర్తిగా డ్యామేజ్ అయిపోయి ఇంకా వెళ్లాల్సిన ఉంటుంది. సుదూర ప్రాంతం వెళ్ళినా కూడా ఒకసారి ఇక్కడ చూడొచ్చు, లాంగ్ లుక్లో చూసుకున్నా కూడా మొత్తం పెళ్ళలు పెళ్ళలుగా ఎకరాలకి ఎకరాలు మొత్తం కూడా నేల వారి కిందకి పడిపోయినటువంటి ధాన్యం అంతా కూడా ఈ రైతన్న ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ప్రస్తుతం మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నటువంటి పరిస్థితి. మొత్తం ఎకరాకు సంబంధించి కొన్ని వేల రూపాయలు పెట్టుబడి పెట్టారు. పూర్తిగా ఇది ఇప్పుడు చూపించిందంతా కూడా కేవలం తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం మాత్రమే. ఇంకా చూపించాల్సింది చాలా మండలాల్లో ఇదే దుస్థితి ఉంది, ఇదే పరిస్థితి ఉంది. కళ్ళ కట్టినట్టు రైతాంగంతో పాటు అధికారులు కూడా ఇదంతా చూడాలి. వాళ్ళకి ఆర్థిక నష్టం కింద తుఫానుకి సంబంధించి సాధారణ వర్షాల సమయాల్లో చేసేటువంటి నష్టపరిహారం కాకుండా అంతకు మించినటువంటి నష్టపరిహారం చేస్తే మేము కోలుకుంటాం అనేది ఇటు ఎవరైతే కౌలు రైతు సాధారణంగా ఉన్నటువంటి వరి పొలాలకు సంబంధించిన రైతులైతే కోరుకున్నటువంటి పరిస్థితి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా వరి రైతులు కోరుకుంటారు. కెమెరా పర్సన్ రసూల్తో కలిసి సత్య, TV9 Kadiyam మండలం నుంచి.